హాయ్ అండి, welcome to my channel Mounica Sasi journey. ఈరోజు నేను నెల్లూరు స్టైల్ చికెన్ ఫ్రై అయితే మీకు చూపిబోతున్నాను. ఒక బాండలు పెట్టుకొని నూనె యాడ్ చేసుకోండి. నూనె బాగా కాగాకే మీరు ఏదైనా ఫ్రై చేసుకోండి. కాగాక ముందే అయితే మీరు చెయ్యొద్దు, ఎందుకంటే అంత టేస్ట్ రాదండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వేశాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాగడానికి. మనకి చిన్ని చిన్ని బబుల్స్ అనేవి వస్తాయండి, పైన నురుగులాగా వస్తుంది. అప్పుడు పూర్తిగా అది నూనె అనేది కాగినట్టు. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసారు కదా, ఇట్లా అన్నమాట. ఇప్పుడు నేను ఇందులో సన్నగా కోసుకున్నటువంటి మిరపకాయలు యాడ్ చేశాను. అలాగే గుప్పెడు కరివేపాకు యాడ్ చేశానండి. వేగనీయాలి, వేగిపోయాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో వేపుకోండి. ఆ తర్వాత చికెన్ యాడ్ చేసాను. ఇందులో నుంచి నీళ్ళు అనేవి ఊరుతాయండి, మనం నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఇవి నీసు నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. ఆ నీసు నీళ్ళన్నీ ఇంకిపోయాకే మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేయాలి. 50% నీళ్ళు ఇంకిపోయాక నేను ఉప్పు పసుపు వేశాను. చూడండి, మీకు అక్కడ పసుపుగా కూడా కనిపిస్తుంది. ఉప్పు పసుపు అయితే వేసేసాను ఈ స్టేజ్లో. నేను మూత పెట్టేసేసానండి. తర్వాత నేను ఎర్రగడ్డలు, టమాటాలు ఈ రెండు కూడా ఈ యొక్క చికెన్లో యాడ్ చేసేసాను. కొంతమంది ముందే వేసుకుంటారు, బట్ నేను ఈ స్టేజ్లో వేస్తానండి. నాకు ఇట్లాగే నచ్చుతుంది. మీరు ఇట్లాగే ట్రై చేయండి, చాలా స్పెషల్ టేస్ట్ అనేది మన చికెన్కి వస్తుంది. కలబెట్టేశానండి. ఇవి మగ్గిపోయాయి ఎర్రగడ్డ టమాటా అనేవి. అలాగే నూనె కూడా కొంచెం పైకి తేలాక నేను 2 స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను, 2 స్పూన్లు కారం వేస్తున్నాను, అర స్పూన్ జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసాను. కలిపెట్టేశాక ఒక 5 మినిట్స్ ఉంచితే నూనె పైకి తేలిందండి. ముక్క కూడా ఎక్కడ చెదరలేదు, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి Nellore style chicken fry ready అయిపోయింది. ఇది రసంతో కానీ పప్పుతో కానీ తింటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు రసం కానీ పప్పుచారు కానీ చేసుకుంటామండి. నేను ఒక పక్క రసం స్టవ్ మీద పెట్టాను. ఇది టమాటా చింతపండు రసం అండి. ఇదిగోండి, నా రసం కూడా కాగిపోయాయి. ఈ రెసిపీ నేను ఇంకొకసారి మీకు నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. నా లంచ్ అయితే రసము చికెన్ ఫ్రై అండి. ఎంతో టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.